సాగర తీరానికి కొత్త సార్లు వచ్చేశారు. వైజాగ్ లో కీలక అధికారులు బదిలీ కావడంతో కొద్ది రోజులుగా పాలన నెమ్మదించింది. ప్రజెంట్ విశాఖ బ్రాండ్ ఇమేజ్ పెంచేలా కొత్త అధికారులు స్పెషల్ ఫోకస్ పెడుతున్నారు. విశాఖ హ్యాపీ సిటీగా ఉండాలని పక్కా ప్రణాళికలతో బిజీ అవుతున్నారు. విశాఖ అంటేనే చాలా బ్రాండ్ ఇమేజ్ ఉన్న సిటీ. ప్రజెంట్ విశాఖ కలెక్టర్గా హరేంద్ర ప్రసాద్, నగర పోలీస్ కమిషనర్గా శంఖబ్రత బాగ్చి ఛార్జీ తీసుకున్నారు. అయితే కొత్తగా వచ్చిన అధికారులకు చాలా బర్నింగ్ టాపిక్స్ welcome చెబుతున్నాయి. దీంతో ఇక్కడ పరిపాలన, లా అండ్ ఆర్డర్ అదుపు చేయడం కత్తి మీద సాము లాంటిది. 25 లక్షల జనాభా ఉన్న ఈ నగరంలో మైగ్రేటెడ్ పాపులేషన్ కూడా ఎక్కువే. పారిశ్రామిక, పర్యాటక ప్రాంతం కావడంతో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి వెళ్లేవారు కూడా ఉంటారు. దీంతో ఇక్కడ శాంతి భద్రతల విషయంలో కొంత ఎక్కువగానే ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అయితే కొంతకాలం నుంచి నగరంలో భూ మాఫియా, సైబర్ నేరాలు, హత్యలు కూడా పెరుగుతూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో సిటీని ప్రశాంతంగా ఉంచేందుకు ప్రత్యేక ప్రణాళికలు తప్పనిసరి.
డ్రగ్స్ అండ్ నార్కోటిక్స్ ఇష్యూ నాకు తెలుసు, అది నేను ప్రయారిటీగా తీసుకుంటాను. చాలా ఇష్యూస్ ఉన్నాయి, నాకు తెలుసు ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అన్ని చోట్ల, అన్ని ఫీల్డ్స్లో, అన్ని సెక్టర్స్లో ఇంప్రూవ్మెంట్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతి చోట నేను ఒకటే చెప్తాను, ఎక్కడ కొత్త పోస్ట్ వచ్చినా that let my work do the talking. నేను చేసి చూపిస్తాను. ఎక్కువ ఇది చేస్తాను అది చేస్తాను అని బిగ్ టాక్ అది నేను చేయను. డిపార్ట్మెంట్లో ఉన్న అందరికీ రెండు మాటలు, రెండు ఇన్స్ట్రక్షన్స్ మొదటి రోజు ఇస్తున్నా. నంబర్ 1, మనం ప్రజాసేవ చేస్తున్నాం ఈ డిపార్ట్మెంట్లో, కాబట్టి ప్రజలకు, కామన్ పబ్లిక్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆ సర్వీస్ మెంటాలిటీతో ప్రజాసేవ చేయాలి. ఎవరైనా పోలీస్ స్టేషన్ వస్తే కూర్చోపెట్టి మర్యాద ఇవ్వాలి. ఏదైనా కామన్ పబ్లిక్ చెప్తే వినాలి. ఎటువంటి మిస్బిహేవియర్ పబ్లిక్తో ఎవరు చేయకూడదు. నంబర్ 2 వచ్చేసి ఎక్కడ కరప్షన్ నేను సహించేది లేదు.
మరోవైపు గత ప్రభుత్వ హయాంలో మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ కుటుంబం కిడ్నాప్ కేసు, ycpలో కీలక నేతల భూదందాల వ్యవహారాలు గతంలో పనిచేసిన అధికారులను ఇబ్బంది పెట్టాయి. వారి మీద పలు ఆరోపణలు కూడా వెల్లువెత్తాయి. దీంతో విశాఖకు వచ్చే అధికారులు నిజాయితీ, నిబద్ధత కలిగిన వారై ఉండాలనే భావన ఉంది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాధ్యతలు తీసుకున్న కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ జూనియర్ అయినప్పటికీ సమస్యల పరిష్కారంలో చురుగ్గా వ్యవహరించే వ్యక్తిగా పేరు ఉంది. పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీపై మంచి అధికారి అనే బ్రాండ్ ఉంది. విశాఖ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తానని, ప్రజలకు సమస్యలు ఉంటే తనను సంప్రదించాలన్నారు కలెక్టర్.
Vizag జిల్లా కలెక్టర్గా బాధ్యత స్వీకరించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, vizag ఒక ఆదర్శ నగరం, ఐపీకే ఒక గర్వకారణం. అలాంటి ఒక నగరానికి జిల్లా కలెక్టర్గా రావడం చాలా సంతోషంగా ఉంది. డెఫినెట్గా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రజలకు మంచి జరిగే విధంగా పూర్తి స్థాయిలో పనిచేస్తానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. ప్రజలకు అందుబాటులో ఉంది ప్రభుత్వం యొక్క సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలని అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి చేర్పించే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. We will be available fully. Besides that, any day if somebody walks in, వాళ్ళకు అవకాశం ఇచ్చి వాళ్ళ యొక్క సమస్యని పూర్తిగా విని పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం డెఫినెట్గా Visakhapatnamని IT అదేవిధంగా ఫినాన్షియల్ క్యాపిటల్గా చేయాలనే ఉద్దేశంతో తీసుకురాబోతున్న ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, జాబ్స్ కావచ్చు, పూర్తి స్థాయిలో ఇక్కడ అభివృద్ధి జరిగే విధంగా జిల్లా యంత్రాంగం యొక్క పనితీరు ఉంటుంది. దానికి కావాల్సిన ఎఫర్ట్స్ డెఫినెట్గా పెట్టడం జరుగుతుంది. ఇక్కడ దానికి కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, దానికి కావాల్సిన ఎకో సిస్టమ్ కావచ్చు, డెవలప్ చేయడం జరుగుతుంది ప్రభుత్వం యొక్క పాలసీ మేరకు. అదేవిధంగా ప్రజాప్రతినిధుల యొక్క
విశాఖను ఆర్థిక రాజధానిగా కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ఇక్కడికి ఇన్వెస్టర్లు రావాలి, పెట్టుబడులు పెట్టాలంటే నగరం మరింత ప్రశాంతంగా, సుందరంగా ఉండాలి. ఆ విధంగా అధికారులు సమన్వయంతో ముందుకు వెళ్లాల్సి ఉంది.